ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 13/3/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మొత్తం ప్రపంచమంతటిలోనూ మీ వంటి పదమాపద భాగ్యశాలులైన విద్యార్థులు ఇంకెవ్వరూ లేరు. మిమ్మల్ని స్వయంగా జ్ఞానసాగరుడైన తండ్రి శిక్షకునుగా అయ్యి చదివిస్తున్నారు. మీకు ఎల్లప్పుడూ సేవ చేయాలి అనే అభిరుచి ఉండాలి. అప్పుడు మోహపు తాళ్ళు వాటికంతటకు అవే తెగిపోతాయి. ఈ కళ్ళ ద్వారా మీరు ఏదైతే చూస్తున్నారో అవన్నీ నశ్వరమైపోయేవే. వీటిని చూస్తూ కూడా చూడరాదు. చెడు వినకండి, చెడు చూడకండి అని బాబా శ్రీమతము చెప్తుంది. మీరు దేవీదేవతా ధర్మానికి చెందినవారు. మీరే 84 జన్మలు తీసుకుంటూ ఇప్పుడు అశుద్ధముగా అయ్యారు. ఇప్పుడు మరలా మీరు సతోప్రధానంగా అయ్యే పురుషార్థము చేయాలి. తండ్రిని మరియు వారి వారసత్వాన్ని గుర్తు చేయండి. దీంతో మీరు రోజంతా సంతోషంగా ఉంటారు. మీరు మొత్తం ప్రపంచమంతటిలోనూ మరియు భారతదేశంలోనూ అదృష్టవంతులైన విద్యార్థులు, పదమాపదమైన భాగ్యశాలీలు. మిమ్మల్ని స్వయంగా భగవంతుడే టీచర్గా అయ్యి చదివిస్తున్నారు. మీరు ఎప్పుడూ ఏ విషయములోనూ తికమక పడరాదు. ప్రదర్శనలో కొద్దిగా జ్ఞానము విన్నా వారు ప్రజలుగా అవుతారు. ఎందుకనగా ఇది అవినాశి జ్ఞానధనము. ఎప్పుడూ ఇది వినాశనము కాదు. ఈ ఈశ్వరీయ సంస్థ యొక్క జోరు రోజురోజుకు పెరుగుతూ ఉంటుంది. లెక్కలేనంతమంది మీ వద్దకు వస్తారు. మెల్లమెల్లగా మరలా దేవతా ధర్మస్థాపన జరుగుతుంది. ఈ ప్రపంచంలోని వస్తువులేవైతే ఉన్నాయో అవన్నీ నశ్వరమయ్యేవే. కావున ఎప్పుడూ మీ బుద్ధి వాటి వైపుకు వెళ్ళరాదు. చెడును చూడకండి. ఈ చెత్త అంతా భస్మము కానున్నది. మీరు సంగమయుగ బ్రాహ్మణులు. ఈ సంగమ యుగమును గూర్చి ఎవ్వరికీ తెలియదు. నేనిప్పుడు ఇంటికి వెళ్ళాలి అన్న మాటను బాగా గుర్తుంచుకోండి. తప్పకుండా పవిత్రముగా కండి. ఈ కామ వికారము మిమ్మల్ని ఆది మధ్యాంతము దుఃఖితులుగా చేస్తూ వచ్చింది. ఈ వికారముపై విజయము పొందండి.
నేడు మనుష్యులు ఈ వికారాల కొరకు ఎంతగానో విసిగిస్తూ ఉంటారు. కామము మహాశత్రువు, దీనిపై విజయాన్ని పొందాలి. బీజరూపుడైన శివబాబా ఒక్కరే సత్ చిత్ ఆనంద స్వరూపుడు మరియు జ్ఞానసాగరుడు కూడా. వారి వద్ద బేహద్దు జ్ఞానము ఉంది. వారు ప్రతి కల్పము పిల్లలందరినీ చదివించేందుకు సంగమయుగములో వస్తారు. కావున మీరు ప్రతిరోజు బాగా చదువుకోవాలి. ఒక్కరోజు కూడా ఈ చదువును మిస్ చేయకూడదు. మురళిని చదవకపోతే తప్పకుండా ఏదో ఒక పాయింట్ మిస్ అవుతుంది. బాబా మీకు లెక్కలేనన్ని పాయింట్లు ఇచ్చి ఉన్నారు. మీరు భారతవాసులు, దేవతా ధర్మానికి చెందినవారు. 5000 సంవత్సరముల క్రితము నాటి చరిత్ర మరలా పునరావృతమవుతున్నది. ఇప్పుడు మీరు ఎక్కే కళలో ఉన్నారు. సృష్టి చక్రములోని మెట్లను ఎక్కుతున్నారు. మరలా అర్ధకల్పము తరువాత దిగుతారు. మీరందరూ ఆత్మీక జిన్నులు. 84 జన్మల మెట్లను ఎక్కుతారు, మళ్ళీ దిగుతారు. ప్రతి ఒక్క ఆత్మ బేహద్దు పాత్రను పోషిస్తుంది. ఇందులో ఆశ్చర్యపడవలసిన విషయము ఏమీ లేదు. ఇది బేహద్దు డ్రామా సృష్టి చక్రము. బాబా మీకు పూర్తి రహస్యాన్ని తెలియచేశారు. మనుష్యమాత్రులెవ్వరికీ సృష్టి చరిత్ర గురించి తెలియనే తెలియదు. ఈ కలియుగము అనగా విషయ వైతరణి నది. దీనిని రవరవ నరకము అని కూడా అంటారు. ఇక్కడ రాజు, రాణి, ప్రజలు అందరూ నరకములో పడి ఉన్నారు. శివబాబా వచ్చి దేవీ దేవతా ధర్మాన్ని స్థాపన చేస్తున్నారు. తండ్రి పేదల పాలిటి పెన్నిది. వారు అందరికీ స్వర్గరాజ్యాన్ని బహుమతిగా ఇస్తున్నారు. మీకిప్పుడు జ్ఞాన మూడవ నేత్రము లభించింది. మధురమైన ఇల్లు, మధురమైన రాజధాని మీకు గుర్తున్నాయి. మీరు మొట్టమొదట శాంతిధామంలోనికి వెళ్తారు, మరలా సుఖధామంలోనికి వస్తారు. మీరు ముఖవంశావళి బ్రాహ్మణులు, మరలా దేవతలుగా అవుతారు. ఇతర దైహిక ధర్మాలన్నీ వినాశనమయ్యి ఒక్క దేవతా ధర్మము స్థాపన అవుతుంది. ఈ బేహద్దు జ్ఞానాన్ని అర్థము చేయించే తండ్రిని గడియ గడియ స్మృతి చేస్తూ ఉండాలి. వ్యాపార వ్యవహారాలు చేస్తూ ఉండండి, కానీ పవిత్రముగా కండి అని తండ్రి ఆజ్ఞ ఉన్నది. స్మృతి యాత్ర లేకుండా మీరు పావనముగా కాలేరు. ఇది సత్యసత్యమైన గీతాజ్ఞానము.
జ్ఞానసాగరుడైన తండ్రి స్వయంగా చదివించేందుకు వస్తున్నారు. కావున మీరు ప్రతిరోజు చదువుకోవాలి. ఒక్కరోజు కూడా చదువును మిస్ చేయకూడదు. బాబా సమానంగా విధేయులుగా అయ్యేందుకు పురుషార్థము చేయాలి. సూర్యవంశ రాజధాని యొక్క ప్రైజును తీసుకునేందుకు బాప్దాదా ఆఫరును తీసుకోవాలి. సేవ చేసి చూపించాలి. మోహపు తాళ్లను తెంచివేయాలి. శివబాబా ఒక్కరే కలియుగి ముళ్లను దైవీ పుష్పాలుగా తయారు చేసేవారు. కావుననే అందరూ వారిని ఎంతగానో స్మృతి చేస్తారు. నయనహీనులకు జ్ఞాననేత్రాన్ని ఇచ్చి మార్గాన్ని చూపించేవారే పరమాత్మ. వారు కలియుగ దుఃఖ తీరము నుండి సత్యయుగ సుఖ తీరానికి తీసుకుని వెళ్తారు. వారితోనే మీ బుద్ధిని జోడించండి. అప్పుడే ధర్మరాజు శిక్షల నుండి మీరు రక్షింపబడతారు. వరదానము: మీ నిజ జీవితపు ఉదాహరణ ద్వారా సైలెన్స్ శక్తి యొక్క ధ్వనిని వ్యాపింపచేసే విశేష సేవాధారి భవ. ప్రతి ఒక్కరికి శాంతి శక్తిని అనుభవము చేయించటము విశేషమైన సేవ. సైన్స్ ఎంతో ప్రఖ్యాతి చెందినది, అలాగే సైలెన్స్ కూడా ప్రఖ్యాతిగాంచినది. సైలెన్స్ శక్తి సైన్స్ కన్నా గొప్పది అని అందరి నోటి నుండి వెలువడాలి. ఇప్పుడు ఆ రోజు రానున్నది. స్లోగన్: సేవ మరియు స్థితి యొక్క బ్యాలెన్స్ను ఉంచుకున్నప్పుడు సర్వుల ఆశీర్వాదాలు లభిస్తూ ఉంటాయి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.